సంక్షిప్తంగా బైబిల్ ముప్పై ఎనిమిదవ భాగము. బైబిల్లో కనిపించే ప్రార్థనలు. రెండవ రాజులు పంతొమ్మిదవ అధ్యాయము పదిహేను నుంచి పంతొమ్మిది వచనములు. ప్రార్థించిన వ్యక్తి హిజ్కియా. వివరణ: శత్రువుపై విజయం కొరకు. రెండవ రాజులు ఇరవైవ అధ్యాయము రెండు మూడు వచనములు. ప్రార్థించిన వ్యక్తి హిజ్కియా. వివరణ: స్వస్థత కొరకు. ఒకటవ దినవృత్తాంతం నాలుగవ అధ్యాయం పదవ వచనము. ప్రార్థించిన వ్యక్తి ఎబ్బేలు యబ్బేజు. వివరణ: ఆశీర్వాదం కొరకు. ఒకటవ దినవృత్తాంతం ఐదు ఇరవై వచనము. ప్రార్థించిన వ్యక్తి రూబేనీయులు. వివరణ: విజయం కొరకు. రెండవ దినవృత్తాంతము పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ప్రార్థించిన వ్యక్తి అబీయా సైన్యము. వివరణ: విజయం కొరకు. రెండవ దినవృత్తాంతం పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. ప్రార్థించిన వ్యక్తి ఆసా. వివరణ: విజయం కొరకు. రెండవ దినవృత్తాంతం పదిహేనవ అధ్యాయము పన్నెండు నుంచి పదిహేను వచనములు. ప్రార్థించిన వ్యక్తి యూదాప్రజలు. వివరణ: ప్రమాణం కొరకు. రెండవ దినవృత్తాంతము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. ప్రార్థించిన వ్యక్తి యెహోషాపాతు. వివరణ: విజయం కొరకు. రెండవ దినవృత్తాంతం ఇరవైవ అధ్యాయము ఐదు నుంచి పన్నెండు వచనములు. ప్రార్థించిన వ్యక్తి యెహోషాపాతు. వివరణ: సంరక్షణ కొరకు. రెండవ దినవృత్తాంతం ముప్పైవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. ప్రార్థించిన వ్యక్తి యాజకులు. వివరణ: ఆశీర్వాదం కొరకు. రెండవ దినవృత్తాంతం ముప్పై మూడవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనములు. ప్రార్థించిన వ్యక్తి మనష్షే. వివరణ: విడుదల కొరకు. ఎజ్రా తొమ్మిదవ అధ్యాయము ఆరు నుంచి పదిహేను వచనములు. ప్రార్థించిన వ్యక్తి ఎజ్రా. వివరణ: క్షమాపణ కొరకు. నెహెమ్యా ఒకటవ అధ్యాయం నాలుగు నుంచి పదకొండు అధ్యాయం పదకొండు వచనములు. ప్రార్థించిన వ్యక్తి నెహెమ్యా. వివరణ: యూదుల కొరకు. యిర్మియా పద్నాలుగవ అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వచనములు. ప్రార్థించిన వ్యక్తి యిర్మియా. వివరణ: కృప కొరకు. యెహెజ్కేలు నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ప్రార్థించిన వ్యక్తి యెహెజ్కేలు. వివరణ: పరిశుద్ధత కొరకు. దానియేలు రెండవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై మూడు వచనములు. ప్రార్థించిన వ్యక్తి దానియేలు. వివరణ: జ్ఞానము కొరకు. దానియేలు తొమ్మిదవ అధ్యాయము నాలుగు నుంచి పంతొమ్మిది వచనములు. ప్రార్థించిన వ్యక్తి దానియేలు. వివరణ: యూదుల కొరకు. ఆమెన్. మిగతా భాగం రేపు.